ఫ్రెండ్స్, ఈనాటి మన పాజిటివ్ వైబ్స్: కష్టాలు, కన్నీళ్లు, ఎటు చూసినా బాధలు, అలాగే సమస్యలు చుట్టుముడుతున్నాయి, భరించరాని అనుభవాలు. ఈ క్రమంలోనే ఎన్నోసార్లు డిప్రెషన్కి లోనై ఆత్మహత్య చేసుకోవాలనుకుంది ఆ అమ్మాయి. చిన్నప్పుడే తల్లిపోవడంతో తండ్రి ప్రేమ కూడా అంతంత మాత్రమే లభించడంతో ఆ అమ్మాయి జీవితం ఆగమ్య గోచరమైంది. ఎన్నోసార్లు డిప్రెషన్తో ఆత్మహత్య చేసుకోవాలనుకుంది. కానీ అలాంటి సమయంలో ఆమెకున్న నేస్తాలు పుస్తకాలు. ఎస్ ఫ్రెండ్స్, పుస్తకాలు చదువుతూ చదువుతూ బాధలతో పెరిగి పెద్దయిన ఆ అమ్మాయి ఒక ఆఫీసులో చిన్న ఉద్యోగంలో జాయిన్ అయి అక్కడే పరిచయమైన ఓ అబ్బాయిని ప్రేమ వివాహం చేసుకుంది. కానీ అక్కడ కూడా చుక్కెదురే. గృహహింస పేరుతో అతను పెడుతున్న బాధలు భరించలేకపోయింది. ఇంతలో ఓ కూతురు కూడా తనలాగే జీవితాన్ని అనుభవించకూడదని కూతురుని తీసుకుని బయటకు నడిచింది. వేరే దేశం వెళ్ళిన ఆవిడకి అక్కడ ఎవరో తెలీదు. ఆకలి బాధలు, మళ్ళీ ఆర్థిక బాధలు, డిప్రెషన్. కానీ కూతురు మొహం చూసి ఆత్మహత్యని విరమించుకుంది. సరే, తిండి అయితే ఏవో కూలి పనులు చేస్తూ పెడుతున్నాను, కానీ పాప భవిష్యత్ ఏమిటి, తనకి డబ్బులు ఎలా ఆలోచించింది. నాకేం రాదే, కానీ చిన్నప్పుడు తలుచుకున్న పుస్తకాలు, కథలు అన్ని జ్ఞాపకం వచ్చాయి. అందులోంచి ఓ అందమైన స్టోరీ పుట్టుకొచ్చింది. అంతే, వెంటనే పేజీ మీద రాయడం మొదలుపెట్టింది. ఒక పాత టైప్ రైటర్లో తనే స్వయంగా టైప్ చేసి 12 పబ్లిషింగ్ కంపెనీస్కి చేరుకుంది. అక్కడ ఎక్కడికెళ్ళినా రిజెక్షన్, రిజెక్షన్. సరే, ఇక లాభం లేదనుకుని ఆఖరి ప్రయత్నంగా ఒక ఎడిటర్ దగ్గరికి వెళ్తే అతనైతే ప్రచురించడానికి ఒప్పుకున్నాడు. తెల్లవారింది. కట్ చేస్తే ఇప్పుడు ఆవిడ లండన్లోనే, I mean బ్రిటన్లోనే ధనిక మహిళల్లో 12వ ధనిక మహిళగా గుర్తింపు పొందింది. ఒకప్పుడు ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ఆవిడ ఇప్పుడు ప్రపంచంలోనే ఒక రోల్ మోడల్. ఇంతకీ 12 సార్లు రిజెక్ట్ చేసిన ఆ స్టోరీ ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేపిన Harry Potter series. Yes, JK Rowling అనే ఆవిడ ఇప్పుడు ఎంతో మందికి ఆదర్శదాయకం. ఆనాడు ఆత్మహత్య చేసుకుని ఉన్నా లేదా గృహహింసలోనే అలా మగ్గిపోయినా ఆవిడ ఇంత మంచి రచనలు చేసేది కాదేమో. ఫ్రెండ్స్, తప్పకుండా మనలో కూడా ఏదో ఒక ప్రతిభ ఉండే ఉంటుంది. దాన్ని వెలికి తీయడమే మన పని.